Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తాపత్రికల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా దిశ చూద్దాం. అదే నిన్న పండగ సందర్భంగా ఈ రోజు వార్తా దినపత్రికలు అనేటువంటివి సెలవుల్లో ఉండ ఉండొచ్చు. అందు గురించి మనకి దిశ ఒక్కటే ఈ రోజు వెలువడింది. సో ఈ దిశ వార్తాపత్రికలోని అంశాలు ఏంటో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దిశలో చూసుకున్నట్లయితే మునుగోడులో సొంత రూల్స్ నడవాయి, మద్యం విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ, ఇష్టం ఉన్నట్లు సొంత నిర్ణయాలు తీసుకుంటే కుదరదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రభుత్వం అయితే ఒక క్లారిటీని అయితే ఇచ్చింది. మద్యం విక్రయ విక్రయాలపై మునుగోడులో ఎమ్మెల్యే కండిషన్లు పెట్టారు. నాలుగు గంటలే విక్రయాలు జరపాలని ఆర్డర్స్ పాస్ చేశారు. పర్మిట్ రూమ్స్ కు అనుమతి లేదని వెల్లడి. ఎమ్మెల్యే వ్యాఖ్యలతో టెండర్లు వేసేందుకు కొందరు వెనుకంజ. భయపడద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోండి సర్కారు భరోసానైతే ప్రకటించింది. అయితే మద్యం విక్రయాలపై మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెట్టిన షరతులపై ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తోంది. ఎవరిష్టం ఉన్నట్లు వారు సొంతంగా రూల్స్ పెడితే కుదరదని, రాష్ట్రం మొత్తం ఒకే పాలసీ ఉంటుందని క్లారిటీ ఇచ్చింది. అయితే తన నియోజకవర్గంలో లిక్కర్ షాపులు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు విక్రయించాలని, పర్మిట్ రూమ్స్ కు అనుమతి లేదని రాజగోపాల్ రెడ్డి ఇటీవల ఆ కండిషన్లు పెట్టారు. దీంతో కొందరు వ్యాపారులు స్థానికంగా ఉన్న మద్యం షాపులకు టెండర్లు వేసేందుకు వెనుకంజ వేశారు. విషయం గ్రహించిన ఎక్సైజ్ అధికారులు మునుగోడులో నెలకొన్న పరిస్థితులపై ప్రభుత్వంలోని ఆ కీలక నేతలకు సమాచారం ఇచ్చారు. సదరు వ్యాపారుల అభ్యంతరాలను పూర్తిగా విన్న నేతలు స్టేట్ మొత్తం ఒకటే రూల్స్ ఉంటాయి, ఇష్టం ఉన్నట్లు సొంత పాలసీలు పాలసీలు పెడితే నడవ నడవవు, అనవసరంగా భయపడొద్దు, షాపులకు దరఖాస్తు చేసుకోండి, డ్రాలో వచ్చిన వ్యక్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూస్తాం అంటూ వారికి భరోసా ఇచ్చినట్లు మనకి తెలుస్తుంది. అయితే మంత్రి పదవి రాలేదని కూడా అక్కసు మనకి ఇక్కడ తెలుస్తుంది. మరి అదేంటో ఒకసారి చూద్దాం. మంత్రి పదవి రాలేదనే అక్కసుతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. లిక్కర్ విక్రయాలపై ఆయన రూల్స్ పెట్టడం వల్ల ప్రభుత్వానికి ఇబ్బందిగా మారిందని, వ్యాపారుల్లో అయోమయం నెలకొందని రిపోర్టులో వివరించినట్లు తెలిసింది. అలాగే ఆయన కొంతకాలంగా చేస్తున్న కామెంట్స్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా విమర్శలు కూడా వస్తున్నాయి. మరి ఈ మధ్య బీఆర్ఎస్ నుంచి మనం చూసుకున్నట్లయితే వచ్చిన ఆ నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి తనకు ఇవ్వకపోవడం సరికాదని రాజగోపాల్ రెడ్డి తనలో ఉన్న అసంతృప్తిని వ్యక్తం చేశారు. అయితే పార్టీ కోసం ఆస్తులు అమ్ముకొని కష్టపడి తనను కాంగ్రెస్ మోసం చేసిందని ఆరోపించారు. అంతకంటే ముందు కొన్నిసార్లు సీఎం రేవంత్ రెడ్డి తీరుపై పరోక్ష విమర్శలు కూడా ఆయన చేయడం జరిగింది. అయితే రాజగోపాల్ రెడ్డి వ్యవహార శైలిపై అధిష్టానానికి పూర్తి నివేదిక పంపినట్లు పార్టీ వర్గాల్లో మనకి ఇక్కడ చర్చ జరుగుతుంది. అయితే జూబ్లీహిల్స్ లో ఒకటే వారు మరి ముస్లిం ఓట్లు గణనీయంగా ఉన్నాయి. మరి వీరిపై కాంగ్రెస్, బీఆర్ఎస్ ఫోకస్ పెట్టాయి. మరి వీరి ఓటు ఓట్లు గెలుపు ఓటములను సైతం ప్రభావితం చేస్తాయని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఈ క్రమంలో ముస్లిం మైనార్టీలను మచ్చిక చేసుకునేందుకు రెండు పార్టీలు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడి నుంచి ఎంఐఎం పోటీ చేయకుండా కాంగ్రెస్ కు మద్దతు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ వైపే ముస్లిం మైనార్టీ ఓటర్లు మొగ్గు చూపుతున్నారని నేతలు పేర్కొంటున్నారు. అయితే సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుండగా మరో స్థానాన్ని తమ ఖాతాలో వేసుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది. అయితే దీనికోసం ఆ మరి ఆ పార్టీ ప్రత్యేక వ్యూహాన్ని రచించి ముగ్గురు మంత్రులతో కమిటీ వేసి ప్రచారం ప్రారంభించింది. అయితే ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలకు పెద్ద ఎత్తున శంకుస్థాపనలు చేసింది, నిధులు సైతం విడుదల చేసింది. మరి వచ్చే నెల మొదటి వారంలో సీఎం ప్రచారం జరగనుంది. ఆ నవంబర్ తొమ్మిదవ తేదీ సాయంత్రం ఎన్నికల ప్రచారం ముగియనుంది. మరి ఈ నేపథ్యంలో వచ్చే నెల మొదటి వారంలో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేయనున్నట్లు సమాచారం. మరి ఈ సందర్భంగా కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. మరి వీటిని విజయవంతం చేయడం ద్వారా గెలుపు సునాయాసం చేసుకోవడంతో పాటు భారీ మెజారిటీ సాధించాలని కాంగ్రెస్ వ్యూహం రచిస్తుంది. కేసీఆర్ ను ప్రచారానికి తీసుకుని రావాలని బీఆర్ఎస్ ఆలోచిస్తున్న పార్టీ అధినేత రావడంపై స్పష్టత లేదని చెబుతున్నారు. మరి ఒకవేళ కేసీఆర్ ప్రచారానికి వస్తే బీఆర్ఎస్ ఊపు మరింత పెరుగుతుందని కూడా పార్టీ విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇప్పటి వరకు కేటీఆర్, హరీష్ రావులే ప్రధాన ప్రచారకర్తలుగా ఉన్నారు. మరి బీజేపీ నుంచి ఆ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ప్రచారం చేస్తున్నట్లు కమలం నేతలు అయితే మనకి చెప్తున్నారు.
సో రాజన్న సన్నిధిలో శృంగేరి పీఠాధిపతి మంత్రి పొన్నం, ప్రభుత్వ ఆది శ్రీనివాస్ సైతం ఉన్నారు. అయితే దక్షిణ కాశీగా పేరొందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామిని మరి ఈ ఉదయం జగద్గురు శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతి దర్శించుకున్నారు. మరి ఈ సందర్భంగా స్వామివారికి అభిషేక పూజలు, ప్రత్యేక ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. మరి పార్వతి రాజరాజేశ్వరి దేవితో పాటు ఆలయ ఆవరణలోని వీరభద్రేశ్వర, విఠలేశ్వర, నరసింహస్వామి, కాశీ విశ్వేశ్వర సహిత ఆంజనేయ స్వామికి పూజలు చేశారు. మరి ఈ పూజా కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, S P Mahesh B Geete, A S P Seshadrini Reddy, ఆలయ ఈవో రమాదేవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు రోడ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి స్థానికులు తెలపడంతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులు శంకుస్థాపన చేస్తామని షాద్ నగర్ ఎమ్మెల్యే వీరవెల్లి శంకర్ పేర్కొన్నారు. అయితే అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని షాద్ నగర్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే వీర వీర్లపల్లి శంకర్ అన్నారు. మరి సోమవారం షాద్ నగర్ పట్టణంలోని ఆరవ వార్డులో ముప్పై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు అలాగే డ్రైనేజీ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్లు లేక ఇబ్బంది పడుతున్నట్లు స్థానికులు తన దృష్టికి తేవడంతో విధులు నిధులు మంజూరు చేశామన్నారు. మరి ఈ కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే మాజీ కౌన్సిలర్ అలాగే Latha Srisailam Goud, market committee vice chairman Babar Ali Khan, Congress నాయకులు కొంకళ్ళ చెన్నయ్య, శ్రీశైలం గౌడ్, విజయ్ కుమార్ రెడ్డి, మహమ్మద్ ఇబ్రహీం, మురళీమోహన్ తదితరులు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరవై మూడు కోట్ల రూపాయల మద్యం సీజ్. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ భారీగా మద్యం డబ్బు పట్టుబడింది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన అక్టోబర్ ఆరు ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా పంపిణీ చేసేందుకు తీసుకెళ్తున్నటువంటి మద్యం, నగదు, డ్రగ్స్ తో పాటు పలు వస్తువులను స్వాధీనం చేసుకుని సీజ్ చేశామని దర్యాప్తు సంస్థల ఉన్నతాధికారులు వెల్లడించారు. మరైతే సోమవారం సోమవారం పాట్నాలో ఉన్నతాధికారులతో మీడియాలో మాట్లాడుతూ అందులో ఇరవై మూడు పాయింట్ నాలుగు ఒక కోట్ల రూపాయల విలువైన మద్యం, ఒకటి పాయింట్ నాలుగు కోట్ల విలువైన వస్తువులు, అలాగే పదహారు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్, నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల విలువైన ఆ నగదు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. అలాగే ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినటువంటి ఏడు వందల యాభై మూడు మందిని అరెస్ట్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. పదమూడు పాయింట్ పదమూడు వేల ఐదు వందల ఎనభై ఏడు మందికి నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా జారీ చేశామన్నారు. మరి స్వాధీనం చేసుకున్న వీటి విలువ అరవై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలు ఉంటుందని కూడా వివరించారు. అలా అయితే భారీ టారిఫ్లు చెల్లించాల్సిన భారత్ కు మరోసారి ట్రంప్ వార్నింగ్లు జారీ చేశారు. అదే రష్యా చమురు కొనుగోళ్లను ఆపేంత వరకు భారత్ భారీ టారిఫ్లు చెల్లించక తప్పదని చెప్పి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి హెచ్చరించారు. తాజాగా తన అధికారిక విమానం ఎయిర్ ఫోర్స్ వన్ లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రష్యా నుంచి చమురు కొనుగోళ్లను ఆపేస్తామని భారత ప్రధాని మోడీ నాతో స్వయంగా చెప్పారు అని తెలిపారు. అయితే ఈ వ్యాఖ్యలను భారత్ అయితే తిరస్కరించింది. ఆ విషయాన్ని మీడియా ప్రస్తావించగా ఒకవేళ అదే నిజమైతే మాత్రం వారు భారీ టారిఫ్లు చెల్లిస్తూనే ఉంటారు, కానీ భారత్ అలా చేస్తుందని నేను అనుకోనని ట్రంప్ పేర్కొన్నారు. అంటే ఈ రష్యా మీద భారత్ మీద అక్కసతో ఒక కుళ్ళుతోటి ఈగోతోటి ఆ వీళ్ళందరూ ట్రంప్ ఏం చేశాడంటే ఒకనొక టైంలో ఒక ఫేక్ స్టేట్మెంట్ అన్న అనేటువంటిది రిలీజ్ చేశారు. అదే ఆ ప్రధాని మోడీ ఆ భారత్ రష్యా నుంచి చమురు ఏదైతే తీసుకుంటుందో దాన్ని ఆపేసి మేము అమెరికా నుంచి తీసుకుంటామని చెప్పేసి అని చెప్పి ఒక ఫేక్ స్టేట్మెంట్ ని పాస్ చేశారు. సో అదేంటంటే భారత్ గవర్నమెంట్ తిప్పికొట్టింది, ఇదంతా ఫేక్ అంటే ఆయన అమెరికా కాలమాన ప్రకారం బుధవారం రోజు ఆయన ఈ వీడియోని అంటే ఎక్స్ లో ట్వీట్ చేశారు. ట్వీట్ చేయగానే భారత్ తిప్పికొట్టింది అనమాట, ఇదంతా ఫేక్ స్టేట్మెంట్, మేము అలా అనలేదు భారత్ అని చెప్పి భారత్ స్టేట్మెంట్ పాస్ చేసింది రివర్స్ లో. అయితే అదే జరిగితే అంటే ఇప్పుడు అదే జరిగితే కనుక రష్యా నుంచి భారత్ ఏదైతే చమురు తీసుకుంటుందో దానికి భారీ టారిఫ్లు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పేసి అని చెప్పి ఆ వార్నింగ్ లాంటి మెసేజ్ అయితే పాస్ చేశారు ఆయన. సో రాష్ట్రంలో పోలీసులుగా రక్షణ లేదు, రాష్ట్రంలో పోలీసులుగా రక్షణ లేని పరిస్థితి ఉందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సోమవారం దీపావళి పండుగను పురస్కరించుకుని ఆయన సోమవారం హైదరాబాద్ చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు కూడా చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఒక రౌడీ షీటర్ పోలీస్ కానిస్టేబుల్ ని చంపడం దురదృష్టకరమని పేర్కొన్నారు. మరి బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని డిమాండ్ చేశారు. ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని పెట్టుబడిదారులకు స్వర్గధామంగా మారిస్తే నేడు ఆ తుపాకులు పెట్టి పెట్టుబడిదారులను భయపెడుతున్నారని విమర్శించారు. తాము అగ్రికల్చర్ ని పెంచితే కాంగ్రెస్ ప్రభుత్వం గన్ కల్చర్ ని పెంచిందని హరీష్ రావు ఈ విధంగా వ్యాఖ్యానించారు. సో అదుపుతప్పి సముద్రంలోకి విమానం అయితే ఇద్దరు రన్వే సిబ్బంది మృతి చెందగా హాంకాంగ్ ఎయిర్పోర్ట్ లో ఈ ఘటన అయితే జరిగింది. ఓ విమానం ల్యాండింగ్ సమయంలో అదుపుతప్పి రన్వే దాటి సముద్రంలోకి దూసుకెళ్లింది. మరి ఈ ప్రమాదంలో రన్వేపై ఉన్నటువంటి ఇద్దరు సిబ్బందులు ప్రాణాలు కోల్పోగా మరో నలుగురు ప్రాణాలతో బయటపడ్డారు. మరి ఈ షాకింగ్ ఘటన హాంకాంగ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో జరిగింది. ఇది దుబాయ్ నుంచి హాంకాంగ్ చేరుకున్నటువంటి ఎమిరేట్స్ విమానం నార్త్ రన్వేపై దిగి అదుపు తప్పి ఓ వాహనాన్ని ఢీ కొడుతూ సముద్రంలో పడింది. దీంతో విమానం నీటిలో పాక్షికంగా మునిగిపోయింది. Boeing seven seven hundred and thirty seven శ్రేణికి చెందిన E K nine thousand seven hundred and eighty eight విమానాన్ని ఎమిరేట్స్ నుంచి తుర్కియా సంస్థ ఏసీటీ ఎయిర్లైన్స్ లీజుకు తీసుకుని నడుపుతుంది. కాగా హాంకాంగ్ అధికారులు ప్రమాదానికి గల కారణాలు గుర్తించేందుకు దర్యాప్తు ప్రారంభించారు. రన్వే పరిస్థితులు, వాతావరణం, పైలట్ ల్యాండింగ్ కోణంలో ఇవన్నీ కూడా విశ్లేషిస్తున్నారు. సో ఇది ఇవాళ దిశ పేపర్ లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేప రేపు ప్రధాన వార్తాపత్రికల్లో ఉన్నటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అది వరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్.